Hi friends, welcome back to my channel smile star Nandu. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే నేను ఒక వ్లాగ్ అనేది తీయబోతున్నాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా హస్బెండ్ అయితే ఈరోజు కాల్ చేసి నాకు egg dosa అనేది ప్రిపేర్ చెయ్యి, నేను తినాలనుకుంటున్నానని చెప్పాలన్నమాట ఫోన్ చేసి. సో ఆయన మాట ఎందుకు కాదనాలని నేనైతే egg dosa అనేది ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు, so please do comment, subscribe my channel. ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో ఉడిలో నాయిస్ అయితే ఎక్కువగా వస్తుందన్నమాట నా వాయిస్ కన్నా. సో ఏమనుకోవద్దండి, పక్కనే మాకు టెంపుల్ ఉంది, డైలీ అక్కడ పూజలు చేస్తుంటారు, అందుకని చెప్పి నాయిస్ అయితే వస్తుంటుంది. సో ఏమనుకోవద్దు. ఇప్పుడైతే దోశ అయితే ప్రిపేర్ చేసేద్దాం. నా స్టైల్లో నేను చట్నీ కారం ఇలా ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి మీకు చూపించబోతున్నాను. అండ్ వచ్చేయండి. కట్ చేసి పెట్టుకున్న ఇప్పుడు ఈ మిశ్రమాలన్నిటితో నేనైతే కారం ప్రిపేర్ చేస్తా. మిక్సీ అయితే పట్టేశాను కారం అంతా. ఇప్పుడు దోశ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఫస్ట్ దోశ అయితే పోసాను. ఇది ఎలా వస్తుంది ఏంటో అనేది ఇప్పుడు చూడాలి. ఫస్ట్ దోశ అయితే పోసేసాను. ఇప్పుడు egg dosa అయితే ప్రిపేర్ చేద్దాం మా హస్బెండ్ కోసం. వెయిట్ చేస్తున్నాడు అనమాట ఆ దోశ కోసం. దోశ అయితే పోస్తున్నా. కాదు ఫస్ట్. సో లాస్ట్ టైము నేను లైవ్ పెట్టినప్పుడు కూడా egg dosa పోయమని చెప్పి ఎవరో అడిగారు అనమాట. సో వాళ్ళ కోసం కూడా ఒకసారి వీడియో అయితే చూడొచ్చు. సో ఏదో నా స్టైల్లో అయితే నేను పోసాను, నాకు వచ్చిన వరకు ఇస్తున్నావా. సో ఆయిల్ అనేది ఎగ్ దోశకి ఎక్కువ పోసుకోవాలన్నమాట, అప్పుడే ఎగ్ దోశకి నీచు వాసన అనేది ఉండదన్నమాట. దోశనైతే తిరిగేస్తున్నా.
స్టార్ట్ చేసావా? కొద్దిగా egg dosa egg dosa అయితే పోసేసాను అనమాట. మా హస్బెండ్ అయితే తింటూ ఉన్నాడు, ఒకసారి చూడండి. ఓయ్ బాగుందా దోశ?
బాగుందా?
ఒకసారి నా సాయి చూసి చెప్పు, దోశ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? సో ఎలా చేశాను? చాలా టేస్టీగా చేశాను.
ఉమ్.
తను గేమ్ మీద ఉన్నాడు అనమాట మొబైల్లో, ఇంకా మనతో మాట్లాడు, ఇంకా పోయాలి. సో egg dosa అయితే బాగా వచ్చిందనమాట. ఇది నేను థర్డ్ టైమో ఫోర్త్ టైం అనుకుంటా పోయడము. అండ్ ఈరోజు దోశ అయితే ఇదనమాట. ఫైనల్గా అయితే egg dosa అయితే ప్రిపేర్ అయిపోయింది, చేసేసాను. అండ్ నేను తినేసాను కడుపు నిండా, మా హస్బెండ్ కూడా తినేసి చూసారు కదా నా బ్యాక్ ఎలా పట్టుకున్నాడో ఒకసారి చూడండి, మొబైల్ చూసుకుంటా పట్టుకున్నాడు. అండ్ ఈరోజు డిన్నర్ అయితే ఇదనమాట. ఈ డిన్నర్తో అయితే మా నైట్ కంప్లీట్ అయిపోయింది ఈరోజు. అండ్ రేపటితో ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు మన ఛానల్ని ఇంకొకసారి చెప్తాం, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ అన్నిటిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్.